ఏపీలో వైసీపీ ఘోర ఓటమి తర్వాత మెంటల్ కృష్ణ కనిపించకుండా పోయాడు. పోసాని ఎక్కడా అనే వార్త హైలైట్ అవుతోంది. వైసీపీ అధికారంలోకి వచ్చాక జగన్ భజనపరుడిగా మారిపోయిన పోసాని కృష్ణమురళి TDP జనసేనలపై రెచ్చిపోయేవాడు. ముఖ్యంగా chandrababu, pawan kalyanలను నోటుకొచ్చినట్టు తిట్టిపోసేవాడు. అందుకు తగ్గట్లే స్వామి భక్తి ప్రదర్శిస్తూ జగన్ పోసానికి Andhra Pradesh state film development corporation chairman పదవిని కట్టబెట్టాడు. పేరుకి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మనే కానీ పంక్తు వైసీపీ కార్యకర్తగానే వ్యవహరించారు పోసాని. TDP జనసేన అధినేతలను అతి దారుణంగా విమర్శించేవారు. ఆ ఇద్దరిని తిట్టడానికే జగన్ ఆ పదవిని ఇచ్చినట్లుగా పోసాని వ్యవహరించారు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన ఇండస్ట్రీ కోసం ఒక్క పని చేసింది లేదు. కానీ ఆయన పెట్టిన ప్రెస్ మీట్లన్నీ TDP జనసేనాని విమర్శించడానికి అన్నట్టుగా ఉండేవి. అప్పుడు అధికారంలో ఉన్నందున పోసాని ఏం చేసినా చెల్లింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. దీంతో పోసాని పరిస్థితి ఏంటి అని అంతా చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎవరూ ఊహించని విధంగా మారిపోయాయి. జగన్ హయాంలో అడ్డదారులు తొక్కిన వారంతా ప్రభుత్వం మారడంతో వణికిపోతున్నారు. ఇప్పటికే వైసీపీ హయాంలో నామినేట్ పదవులు అనుభవించిన వారంతా స్వచ్ఛందంగా తప్పుకున్నారు. కానీ పోసాని నుంచి ఇంకా రాజీనామా లేఖ రాలేదు. అసలు పోసాని ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది హాట్ టాపిక్గా మారింది. chandrababu, pawan kalyanలను దూషించిన పోసాని ఫ్యూచర్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. జగన్ను నమ్మి ఇండస్ట్రీకి దూరమైన పోసాని వైసీపీ ఓడిపోవడంతో రెంటికి చెడ్డ రేవడిలా మారిపోయారు. జగన్ తనను ఉద్ధరిస్తాడని అనుకున్న పోసాని pawan kalyanతో పెట్టుకుని పెద్ద తప్పు చేశాడని సినీ అభిమానులు అంటున్నారు. పోసానిని TDP నేతలు క్షమించినా పవన్ మాత్రం ఆయన్ను క్షమించే పరిస్థితి ఉండదని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే pawan kalyanను టార్గెట్ చేసిన పోసాని కృష్ణమురళి నోటికి వచ్చినట్లు విమర్శించారు. మెగా ఫ్యామిలీ మొత్తం పైన నోరు పారేసుకుని అభాసు పాలయ్యారు. ఇండస్ట్రీలో ఎవరికీ మొహం చూపించలేని పరిస్థితికి వెళ్లిపోయాడు. మెగా కుటుంబంలోని హీరోల సినిమాల్లోనే కాదు, ఏ సినిమాల్లోనూ పోసాని కృష్ణమురళికి అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇటు రాజకీయంగానూ ఖాళీ అయిపోయి అటు సినిమాల్లోనూ అడుగుపెట్టే అవకాశాన్ని పోసాని దాదాపుగా కోల్పోయినట్టేనని టాలీవుడ్ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. I love you రాజా అంటూ అందరినీ మెప్పించిన పోసాని ఏ దారి లేక నట్టేట మునిగిపోయాడని పలువురు కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటికే అనవసర రాజకీయాల్లో తలదూర్చి బంగారం లాంటి కెరీర్ను నాశనం చేసుకుంది యాంకర్ శ్యామల. బుల్లితెరతో పాటు వెండితెర కూడా ఆమెను పక్కన పెట్టేసిందన్న వార్తలు వస్తున్నాయి. pawan kalyanని టార్గెట్ చేసి వ్యక్తిగత విమర్శలు చేయడమే శ్యామల కొంప ముంచింది. మొత్తంగా పోసాని కృష్ణమురళిని పక్కన పెట్టిన టాలీవుడ్ అటు శ్యామలకు కూడా ఎండ్ కార్డు వేసినట్టే కనిపిస్తోంది.